శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ శ్రీ పోచమ్మ నాగదేవత దేవాలయ పునః ప్రతిష్టాపన మరియు ధ్వజస్తంభ నాభిషేల బొడ్రాయి నూతన ప్రతిష్టాపన మహోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టిపిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ నాయకులు సొంటి రెడ్డి పున్నారెడ్డి. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం నూట ఇరవై ఐదు డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్ ఏ లో గల ఆలయ కార్యనిర్వాహకుల ఆహ్వానం మేరకు శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ శ్రీ పోచమ్మ నాగదేవత దేవాలయ పునః ప్రతిష్టాపన ధ్వజస్తంభ నాభిశీల బొడ్రాయి నూతన ప్రతిష్టాపన మహోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆ దేవత మూర్తుల ఆశీర్వాదాలు తీసుకుని అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతులను ప్రార్థించిన టిపిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ నాయకులు సొంటిరెడ్డి పున్నారెడ్డి. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, కార్యవర్గ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.